లాస్ట్ వీడియోలో అసలు ఇదేం గుడి, గుడి అసలు చెప్పనే లేదు అని అన్నారు. ఇదైతే రాముడి గుడి అనమాట. చాలా విశిష్టత అయితే ఉంది. ఇక్కడ చాలా ఫేమస్. శ్రీరామ నవమి కడితే పెద్ద లైన్ ఉంటది, అలా ఉంటది. అసలు మేము అక్కడ కూర్చొని ఏం చేస్తున్నాం అనుకుంటున్నారు కదా, ఎక్కడికి వచ్చినా సరే గుడిలోకి వస్తే ప్రశాంతంగా ఒక పది నిమిషాలైనా ఇరవై నిమిషాలైనా కూర్చొని అక్కడ కొబ్బరి ముక్కలు అవి అయితే తినుకుంటూ ఉంటాము. అదైతే మనకు అలవాటే కదా. సో అలాగే అనమాట. దర్శనం అయిన తర్వాత కొబ్బరికాయలు అవి అయితే తినుకుంటూ అలా కూర్చొని ఉన్నాం. ఫైనల్గా చీకటి పడిపోతుంది అని చెప్పేసి ఇంకా కిందకైతే వెళ్ళాలి. అక్కడ నుండి మేము బుక్ చేసుకున్న ఆటోలో అయితే వెళ్ళిపోవాలన్నమాట. వెహికల్లో అయితే ఇప్పుడు కింద వరకు వెళ్ళిపోతాము. సో ఫైనల్గా చూశారు కదా, నేచర్ అయితే చాలా చాలా బాగుంది. కొండ మీద ఉండడం వల్ల ఇంత పీస్ఫుల్గా ఉంది. సీడీలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మా అమ్మ కొంచెం ఎక్కడానికి ఇబ్బంది పడింది, అయినా సరే దేవుడు అంటే భక్తి మాత్రం చాలా ఎక్కువ. సో ఫైనల్గా ఇది వీడియో అనమాట. నిజంగా మళ్ళీ ఒకసారి కంపల్సరిగా ఈ గుడికి అయితే వెళ్తాను. అందరం వచ్చిన తర్వాత అయితే ఈ గుడిని అయితే చూస్తామన్నమాట. అసలు నమ్మలేదు, లాస్ట్ వీడియోకి మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. సో అలాగే వీడియోని చూస్తూ ఉండండి, కంటిన్యూ చేయండి.